ఈ 5 పిల్లల గురించి మీకు తెలిసిందని. కరెక్ట్గా 5 అయ్యేసరికి గూట్లో దిగడానికి ఇంటి లోపలికి వచ్చేస్తాయి అన్నమాట. ఇవి కోలగూళ్ళు మూసే దగ్గరికి అయితే అస్సలు వెళ్ళవు, ఇంటి లోపలికే వచ్చి గూళ్ళలోకి దిగాక మేము తరువాత కోళ్ళన్నీ వెళ్ళాక కోలగూళ్ళకి వీటిని విసిరేస్తాము. అవి చూశారు కదా, 5 అయింది వచ్చేసాయి. 4 అంటే 4 వచ్చాయి. నిన్న సడన్గా ఒక పిల్లకి ఏమైందంటే, ఎప్పుడూ వదిలేశాక మేత మేసేసి ఇంకా తోటలోకి అయితే వెళ్ళిపోయేవి. కానీ ఈసారి ఏం చేసాయంటే, ఇంటి పక్కన ఈ వర్షాల కారణంగా తుప్పలు డొంకలు ఎక్కువగా ఉన్నాయి, అందులోకి వెళ్ళి ఇవి మేత మేయడం మొదలుపెట్టాయి అన్నమాట. మరి అందులో ఒక కోడికి విషపురుగు కరిసిందో లేదంటే పాము కరిసిందో ఏం కరిసిందో తెలియదు కానీ స్పాట్లో చనిపోయిందనమాట. ఆ డొంకల్లో కరిసి కరగానే వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చింది, బాగానే నడుచుకొని వచ్చింది ఇంటి మెట్ల వరకు. ఆ మెట్ల వరకు వచ్చింది, కింద మెట్టు పైనే పడిపోయి గిలగిలా తన్నుకుంటూ పడిపోయిందనమాట. స్పాట్లో చనిపోయింది. మేము వెళ్ళి చూసేసరికి అది కల్లారా గిలగిల తన్నుకుంటూ పడిపోవడం చూసామన్నమాట. వెంటనే చనిపోయింది. ఇంకా ఏ మెడిసిన్ ఇద్దామన్నా అవకాశం అయితే లేకుండా పోయిందనమాట. ఎంత సైజు పెరిగి ఆ చేతికి అంది వచ్చే టైంలో ఇలా జరిగేసరికి కొంచెం తీసుకోవడానికి ఇబ్బందిగా ఉందన్నమాట. చూశారు కదా, ఇంచుమించు అర కేజీ పైన ఉంటాయి కోళ్ళు. దసరాకి ఇవి ఎవరైనా అడిగితే ఇచ్చేద్దాము అనేసి అయితే అనుకుంటాము. ఇంతలో ఇది జరిగిందనమాట. ఇవి తోటలోకి వెళ్ళి ఉంటే బాగుండు. 2 రోజుల నుంచి ఇటువైపు వెళ్ళి మేస్తానే కదా అనేసి మేము పెద్దగా పట్టించుకోలేదు, వదిలేసామన్నమాట. ఫుడ్ అది బాగా దొరుకుతుంది కదా అని చెప్పి.